రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. ఇంతవరకు జరిగినటువంటి వృత్తాంతం ఏమిటంటే, ఆంజనేయ స్వామి సీతమ్మ దగ్గర ఆనవాళ్లు తీసుకున్నాడు. ఆమె చూడామణి ఇచ్చింది రాములు వారికి చూపెట్టు అని. రాములు వారికి నమ్మకం కలుగు చేసేటటువంటి కాక వృత్తాంతాన్ని కూడా చెప్పిందన్నమాట. మరి వాళ్ళను వెంటనే తీసుకొని వస్తాను అని చెప్పేసి బయలుదేరబోతూ ఉన్నాడు ఆంజనేయ స్వామి. శ్రుత్వా తు వచనం తస్య వాయుసూనోర్మహాత్మనః వాచాత్మహితం వాక్యం సీతాసురసుతోపమా. ఆంజనేయ స్వామి చెప్పింది వినింది. ఆ హితకరములైనటువంటి వాచ వచనాలను అంటే ఆ రాముల వారికి ఏం చెప్పాలనో కూడా ఇంకాస్త మరి ఆంజనేయ స్వామికి హితమును బోధించేటట్లుగా కూడా ఈ విధంగా చెప్తూ ఉంది. తాం దృష్ త్వాం దృష్ట్వా ప్రియవక్తారం సంప్రహృష్యామి వానరా. ఓ వానరోత్తమ, నిన్ను చూసి ప్రియంగా మాట్లాడుచున్నటువంటి నిన్ను చూచి నాకు ఎంతగానో సంతోషంగా ఉంది. అర్ధ సంజాత సస్యేవ వృష్టిం ప్రాప్య వసుంధరాని. ఎంత సంతోషంగా ఉందో చెప్తుంది. పైరు సగం పెరిగింది, ఇంకా సగం పెరగాలి. ఆ సగం పెరిగినప్పుడు మంచి వర్షం వస్తుంది. వర్షం వస్తే ఏ విధంగా ఆ సగం పెరిగినటువంటి ఆ పైరు ఎంత ఆనందంగా మరి ఉంటుందో అంత ఆనందమయ్యిందన్నమాట. యథాతం పురుష వ్యాఘ్రం గాత్రై శోకాభికర్షితై సంస్పృశేయం సమా సకామాహం తథా కురు దయాం మయి. ఆ శ్రీరామచంద్రుడు గాత్రై శోకాభికర్షితై, ఈ దుఃఖపూరితాలుగా ఉన్నాయి అతని యొక్క అవయవాలన్నీ కూడా, అందుకని క్షీణించి ఉన్నాయి. అలాంటి పురుషవ్యాఘ్రం ఆ పురుషోత్తముణ్ణి సంస్పృ సంస్పృశేయం సకామాహం, కోరికగా నేనెప్పుడైతే ఆ మహాత్ముణ్ణి స్పృశిస్తానో తాకుతాను, తథాకురు దయామయి, ఆ విధంగా నా ఎడల దయచూపుము అంటూ ఉంది.
అభిజ్ఞానం చ రామస్య తద్యా హరిగణోత్తమ క్షిప్తామిషీకాం కాకస్య కోపాదేకాక్షిత్ శాతనీం. అంటే మళ్ళా కాక వృత్తాంతాన్ని గుర్తు చేయమంటుంది. మనశిలాయాస్తిలకో గండపార్శ్వే నివేశిత త్వయా ప్రణష్టే తిలకే తం కిల స్మర్తుమర్హసి. ఒకనాడు నాకు నుదుటిన తిలకం రక్కకపోతే అక్కడ బొట్టు పెట్టాల్సినటువంటి ఆ రామచంద్రులు వారు నా యొక్క చెక్కిలి పైన పెట్టాడు, ఇది కూడా గుర్తు చెయ్యని చెప్పిందన్నమాట. సవీర్యవాన్ కథం సీతాం హృతాం సమనుమన్యసే వసంతీం రాక్షసా మధ్యే మహీంద్ర వరుణో మహేంద్ర వరుణోపమః. అంటే ఈ రాక్షసుల మధ్య కాలం వెళ్ళబొచ్చుతుండగా నీవెట్లు ఓర్చుకొనుచున్నావు అని కూడా స్వామిని అనింది. ఇది కూడా నేను అడిగినట్టుగా చెప్పు అని. అసహ్యాని చ దుఃఖాని వాచశ్చ హృదయచ్ఛిద, నా హృదయాన్ని ఛేదించేటటువంటి అసహ్యములు సహించరానటువంటి వాక్యాలను. దాని తర్వాత రాక్షసీనాం సుఘోరాణాం త్వత్కృతే మర్షయామ్యహం, ఆ రాక్షస స్త్రీలను నన్ను నాకు కాపలాగా పెట్టాడు కదా, వాళ్ళు మాట్లాడేటటువంటి మాటలు నా యొక్క హృదయాన్ని దెబ్బతీస్తూ ఉన్నాయి, బాధ కలుగు చేస్తున్నాయి అన్న అనిందన్నమాట. దీనిదంతా కూడా నీకోసమే నేను నిన్ను కలవడానికే సహిస్తూ ఉన్నాను. తారయిష్యామి మాసంతు జీవితం శత్రుసూదన, ఒక నెల రోజుల పాటు నీకోసం నేను ప్రాణాలతో ఉంటాను. మాసాదూర్ధ్వం న జీవిష్యే త్వయాహీనా నృపాత్మజ, ఓ రాజకుమార శ్రీరామచంద్ర, నెల రోజుల తరువాత నేను జీవించను అని కూడా చెప్పింది. గోరో గోరో రాక్షసరాజోయం దృష్టిశ్చ న సుఖామయీ, ఆ భయంకరుడైనటువంటి ఆ రావణుని యొక్క చూపులున్నాయే అవి నన్ను బాధిస్తున్నాయి అని. త్వాంచ శ్రుత్వా విసర్జంతం న జీవేయమహం క్షణం, మరి నీవు కూడా మరి ఆలస్యంగా వస్తే, ఆ నెల తరువాత వస్తే, నెల లోపల రావాలి, ఆ నెల తరువాత ఒక్క క్షణం కూడా నేను న జీవేయం అహం క్షణం, క్షణకాలం కూడా నేను జీవించలేను అంటుంది. వైదేహ్యావచనం శ్రుత్వా కరుణం శాస్త్రభాషితం, మరి అశ్రునయనాలతో ఆయన మాట్లాడినటువంటి మాటలు విన్నాడు ఆంజనేయ స్వామి. అతాబ్రవీన్ మహాతేజ హనుమాన్ మారుతాత్మజ, ఈ విధంగా అన్నాడు. త్వత్శోక విముఖో రామో దేవీ సత్యేన తే శపే.
అమ్మా, ఆ శ్రీరామచంద్రుల వారు నీ దుఃఖంలోనే మునిగి సుఖాలకు భోగాలకు దూరంగా ఉన్నాడు, ఇది సత్యము అని అన్నాడు. రామే దుఃఖాభిభూతేతు లక్ష్మణ పరితప్యతే. రాముడు నీ గురించి దుఃఖితుడవుతూ ఉంటే ఆ రాముణ్ణి చూసి లక్ష్మణుడు కూడా దుఃఖితుడవుతున్నాడు. కథంచిత్ భవతీ దృష్ట నకాల పరిశోచితం. ఎట్టకేలకు నిన్ను నేను చూచాను, మరి ఇప్పుడు దుఃఖించుటకు సమయం కాదు. యమ ముహూర్తం దుఃఖానాం అంతం ద్రక్ష్యసి భామిని. ఈ ముహూర్తము నుండి దుఃఖాలకు మరి దూరంగా ఉండేటట్లు చేస్తాను అని కూడా చెప్పాడు. తావుబౌ పురుష వ్యాఘ్రౌ రాజపుత్రౌ అరిందమౌ త్వద్దర్శన కృతోత్సాహౌ లంకాం భస్మీకరిష్యత. నిన్ను చూడాలని ఆతృత కలిగినటువంటి పురుష వ్యాఘ్రులైనటువంటి వారిద్దరూ రామలక్ష్మణులిద్దరూ కూడా మరి లంకాం భస్మీకరిష్యత, లంకను బూడిద చేస్తారు అంటూ ఉన్నాడు. హత్వాతు సమరే క్రూరం రావణం సహ బాంధవం. క్రూరుడైనటువంటి ఆ రావణుని బాంధవులతో పాటు చంపి రాఘవోత్వాం విశాలాక్షి స్వాం పురీం ప్రాపయిష్యత. ఆ రామలక్ష్మణులిద్దరూ కూడా నిన్ను తమ నగరానికి తీసుకుని వెళతారు అని కూడా చెప్పాడు. ఎత్తు రామో విజానీయాత్ అభిజ్ఞానమనిందితే ప్రీతి సంజననం తస్య భూయస్త్వం దాతుమర్హసి. ఇంకేదైనా ఆనవాలుంటే ఇవ్వమ్మా అని చెప్పాడు. ఇప్పటికే ఆమె కాక వృత్తాంతం చెప్పింది, చూడామణి ఇచ్చింది. మరొక ఆనవాలు ఏదైనా ఉంటే ఇవ్వమ్మా అని అడుగుతూ ఉన్నాడు. సాబ్రవీ దత్తమే వేతి మయా విజ్ఞానముత్తమం. ఆమె చెప్పింది, ఎంతో గొప్పదైనటువంటి అభిజ్ఞానాన్ని ఆనవాలు నేను ఇప్పటికే ఇచ్చాను. ఏతదేవ హి రామస్య దృష్ట్వా మత్కేశభూషణం. అదేమిటి? నా చూడామణి అన్నమాట. అది ఆ చూడామణిని చూసి రాముడు శ్రద్ధేయం హనుమన్ వాక్యం తవ వీర భవిష్యతి సతం మణివరం గృహ్య శ్రీమాన్ ప్లవగ సత్తమః. మరి నీ మాటలను విశేషంగా నమ్ముతాడు రాముడు. అదేవిధంగా ఆ కేశాభరణాన్ని చూసి కూడా ఎంతగానో సంతోషిస్తాడు. ఆనవాళ్ళు నువ్వు గుర్తించినట్లుగా భావిస్తాడు. ప్రణమ్య శిరసా దేవీం గమనాయోపచక్రమే. ఈ విధంగా తల వంచి సీతమ్మకు నమస్కరించి మరి వెళ్ళడానికి పూనుకున్నాడు. సముత్పాత కృతోత్సాహం అవేక్ష హరి పుంగవం. ఆ విధంగా పైకి లేచి వెళ్ళడానికి ఉత్సాహవంతుడైనటువంటి ఆ వానర స్వా ఆంజనేయ స్వామిని చూసి వర్ధమానం మహావేగం వాచి జనకాత్మజాం. ఆ సీతమ్మ ఈ విధంగా అన్నది, అశ్రుపూర్ణముఖీదీన బాష్పగద్గదయా గిరా. మరలా ఏ మాటలు చెప్పాలన్నా కూడా ఆమెకు ఆ కన్నీళ్లతో వస్తూ ఉన్నాయి ఆ మాటలు. గొంతు బొంగురు గొంతు బొంగురు పోతూ ఉంది. హనుమన్ సింహ సంకా సంకాశౌ భ్రాతరౌ రామలక్ష్మణౌ సుగ్రీవంచ మహాత్మ్యం సర్వాన్ బ్రూయాహ్యనామయం. వాళ్ళంతా క్షేమ వాళ్ళందరినీ క్షేమ సమాచారాలు అడుగుంటుంది, రాముణ్ణి లక్ష్మణుణ్ణి మీ రాజైనటువంటి సుగ్రీవుణ్ణి అని. యథాచ స మహాబాహు మాం తారయితి రాఘవ అస్మాత్ దుఃఖాంబు సంరోధాత్ త్వం సమాదాతుమర్హసి. శ్రీరామచంద్రుడు నన్ను తీసుకొని వెళ్ళే మార్గాన్ని నువ్వు ఆయనకు చెప్పాలి. ఇమం చ తీవ్రం మమ శోక వేగం రక్షోభిరేభి పరిభర్త్సనం చ బ్రూయాస్తు రామస్య గతః సమీపం శివశ్చ తే ద్వాస్తు పరిప్రవీర. అంటే రాముని సన్నిధికి వెళ్ళి తీవ్రంగా తీవ్రమైనది అంతులేనటువంటిది అయినటువంటి నా వేదనను, ఈ రక్కసి మూకలు నన్ను పెట్టుతున్న బాధలను ఇవన్నీ కూడా పూసగుచ్చినట్లుగా రామునికి విన్నవింపుము, నీ ప్రయాణము హాయిగా కొనసాగుగాక అని చెప్పింది. దాని తర్వాత ఏమిటంటే సచవాగ్మి ప్రశస్తాభి గమిష్యన్ పూజితస్తయా తస్మాత్ దేశాదపక్రమ్య చింతయామాస వానరః. మళ్ళా పూజ్యభావంతో మరి కృతజ్ఞతాపూర్వకంగా మరి సీతాదేవి దగ్గర సెలవు తీసుకున్నాడు. ఆ వానరోత్తముడు ఆ ప్రదేశం నుండి కొంత దూరం వెళ్ళి తస్మాత్ దేశాద్ అపక్రమ్య, ఆ ప్రదేశం నుండి కొంత దూరం అక్కడ ప్రక్కకు పోయి చింతయామాస వానరః, ఈ విధంగా ఆలోచించాడు. అల్పశేషం ఇదం కార్యం దృష్టేయమసితే క్షణ త్రీనుపాయానతిక్రమ్య చతుర్థయ దృశ్యతే. సీతావి సీతాదేవిని దర్శించుట అనే ఒక కార్యం ముగిసింది, ఇంకనూ చేయవలసినటువంటి కార్యం కొంచెం ఉన్నది అంటూ ఉన్నాడు. ఏమంటున్నాడు అంటే త్రీనుపాయాన్ అతిక్రమ్య, నాలుగు రకాల ఉపాయాలు కదా, చతుర్విధ ఉపాయాలు కదా, అందులో మూడు ఉపాయాలు అయిపోయినాయి. ఏది? సామదాన భేద, ఇంకా దండోపాయం ఉంది, అదే చెప్పాడు. చతుర్థ దృశ్యతే, ఇంకా నాలుగో ఉపాయం అనేది ఒకటి ఉంది, అది చెయ్యాల అనే చెప్తున్నాడు.
నహ్యేక సాధకో హేతు స్వల్పస్యాపి కర్మణః యో హ్యర్థం బహుధా వేద సమర్థోర్థ సాధనే. అంటే కార్యం అనేది ఎంత తక్కువదైనా దానిని సాధించడానికి అనేక ఉపాయాలు ఉంటాయి. వాటన్నింటినీ ఎరిగిన వాడే యథార్థముగా కార్య సమర్థుడు. ఇహైవ తావత్ కృత నిశ్చయో హ్యహం యది వ్రజేయం ప్లవగేశ్వరాలయం పరాత్మ సమ్మర్ద విశేషతత్వవిత్ తతకృతం స్యాన్ మమ భర్తృశాసనం. అంటే ఏమిటంటే ఇక్కడే ఉండి శత్రుబలం ఏ పాటిదో, మన బలం ఏ పాటిదో, యుద్ధ నైపుణ్యంలో తారతమ్యాలు ఏ పాటివో తెలుసుకొని పోవడం మంచిది అనుకుంటున్నాడు. పిమ్మట కృతనిశ్చయుడై సుగ్రీవుని కడకు వెళ్ళినచో అప్పుడు ప్రభు శాసనమును చక్కగా నెరవేర్చిన వాడనగుదును అని కూడా అంటూ ఉన్నాడన్నమాట. కథంను కల్వద్య భవే సుఖాగతం ప్రసహ్య యుద్ధం మమ రాక్షసై సహ తథైవ కల్వాత్మ బలం చ సారవత్ సమ్మానయేన్మాం చ రణే దశాననః. అంటే ఇప్పుడు ఏమనుకుంటున్నాడో ఆంజనేయ స్వామి అంటే, నాకు ఈ రాక్షసులతో యుద్ధం జరిగేటట్లుగా చూడాలి అనుకుంటున్నాడు. ఆ విధంగా చూసినప్పుడే ఆ రావణుని బలం ఏ పాటితో మనకు తెలుస్తుంది, ఆ రావణుని కూడా నా బలం ఏ పాటితో తెలుస్తుంది అని అంటూ ఉన్నాడు అనుకుంటూ ఉన్నాడు అన్నమాట. తతస్స సమా తత సమాసాద్య రణే దశాననం సమంత్రివర్గం సబల ప్రయాయినం హృది స్థితం తస్య మతం బలం చ వై సుఖేన మత్వాహమిత పునర్వజ్రే పునర్వ్రజే అంటున్నాడు. తత సమాసాద్య అంటే వాళ్ళని ఎదుర్కొని ఆ యుద్ధంలో దశాననం రావణుణ్ణి, సమంత్రివర్గం ఆయన యొక్క మంత్రులను, సబల ప్రయాయణం ఆయనతో వచ్చేటటువంటి సైన్యం యొక్క బలాన్ని, హృది స్థితం తస్య మతం బలం చ అతని మనస్సులో ఉన్నటువంటి అభిప్రాయం ఏమిటో అతని బలం ఏమిటో మరి తెలుసుకొని సుఖేన మత్వాహమిత పునర్వ్రజే సుఖంగా ఇక్కడి నుంచి నేను బయలుదేరుతాను అన్నాడు. దాని తర్వాత ఇదమస్య నృశంసస్య నందనోపముత్తమం వనం నేత్రమనక్కాంతం నానాద్రుమలతాయుతం. ఏం చేయాలనుకుంటున్నాడో మరి రావణుని కోపం కావాలంటే, కోపం రావాలంటే ఏదో ఒకటి చేయాలి కదా.
ఇదమస్య నృశంసస్య, ఈ అశోకవనం ఉంది, ఆ దుర్మార్గుని యొక్క అశోకవనం, నందనోపము ఉత్తమం, నందనోద్యానములాగా, మరి ఇంద్రుని ఉద్యానమైనటువంటి నందనోద్యానములాగా చాలా గొప్పదన్నమాట, ఉత్తమమైనటువంటిది. వనం నేత్ర మనఃకాంతం, ఈ వనము నయనానందకరమైనటువంటిదన్నమాట. నానాద్రుమలతాయుతం, అనేక చెట్లతో కూడినటువంటిది. ఇదం విధ్వంసయిష్యామి సృష్టం వనమివానలః, ఈ వనాన్ని నేను నాశనం చేస్తాను, బూడిద చేస్తాను అంటూ ఉన్నాడు. అస్మిన్ భగ్నే తత కోపం కరిష్యతి దశానన, ఈ అశోకవనం నాశనం అయితే ఆ రావణుని కోపం వస్తుంది అని అంటున్నాడు. తతో మహత్ శాస్వ మహారథద్వీపం బలం సమాదేక్ష్యతి రాక్షసాధిప. అప్పుడు ఆ రాక్షసాధిపుడు ఏం చేస్తాడు? ఆ అశ్వరథ ఏనుగుల యొక్క బలాలకు మరి పూనుకుంటాడు, ప్రయోగించడానికి పూనుకుంటాడు. త్రిశూల కాలాయస పట్టి సాయుధం, మరి త్రిశూలాలు అంటే ఇక్కడ ఈ త్రిశూలములు నల్లని ఈ ఇనుప పట్టి సములు అంటే ఇవన్నీ కూడా ఆయుధాలు అన్నమాట. వాటిని అన్నిటినీ తీసుకొని సైన్యములను రావణుడు ఇచ్చడికి పంపుతాడు. అప్పుడు ఒక మహాయుద్ధం జరుగుతుంది అంటూ ఉన్నాడు. ఆంజనేయ స్వామి అనుకుంటూ ఉన్నాడు, ఎవరితో తనే తన లోపల అనుకుంటున్నాడు. అహం తు తై సంయతి చండ విక్రమై సమేత్య రక్షోభిసహ్య విక్రమ నిహత్య తద్రావణ చోదితం బలం సుఖం గమిష్యామి కపీశ్వరాలయం. మరి ఎదురులేని ప్రతాపంతో ఆ సైన్యాన్ని ఎదుర్కొని వాళ్ళను హతమార్చి నేను నా వానర భూమికి వెళతాను అంటూ ఉన్నాడు. తతో మారుతవత్కృతో మారుతిర్భీమ విక్రమ పూర్వేగేన మహతా ద్రుమన్ చేతు మతాభవ అతారభత్ అంటున్నాడు. ఈ లతలతోనూ విల్లుచున్నటువంటి విలసిల్లుతున్నటువంటి ఆ ప్రమదావనాన్ని భగ్నం చేయడానికి పూనుకున్నాడన్నమాట. తతస్తు హనుమాన్ వీరో భుభంజ ప్రమదావనం మత్తద్విజ సమాగుష్టం నానాద్రుమలతాయుతం. అనుకున్నదే తడుగా ఆ ప్రమదావనాన్ని నాశనం చేశాడు. తద్వనం మతితై వృక్షై భిన్నైస్త సలిలాశయై, ఆ చెట్లన్నీ కూడా పడిపోయాయి. దాని తర్వాత ఆ సలిలాశయై అక్కడ ఉన్నటువంటి ఆ జల ప్రాంతాలు ఉన్నాయే అవన్నీ కూడా ఈ నుగ్గు నుగ్గయ్యాయన్నమాట. దాని తర్వాత ఏమంటున్నా, జలరాశి అంటే ఏమిటంటే ఈ పర్వతాలపై నుంచే నీళ్లు వస్తాయి కదా, అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఉండేదే ఒక పర్వతం పైన కదా ఉండేది, త్రికూట పర్వతం పైన కాబట్టి అక్కడ ఉన్నటువంటి వాటిని నాశనం చేసినాడు అని చెప్పారు. చూర్ణితై పర్వతాగ్రైశ్చ బభూవా ప్రియదర్శనం. ఆ శిఖర భాగాలన్నీ కూడా నుగ్గు నుగ్గై పిండి పిండై పడిపోయినాయి. వాటిని చూశాడు, ఆనందంగా ఉన్నాడన్నమాట స్వామి. నానా శకుంత విరుతై ప్రభిన్నై సలిలాశై తామ్రై కిసలయై క్లాంతై. మరి ఈ విధంగా వికృత వికృతధ్వనులతో నిండిపోయింది. ఈ ఏంది అశోకవనం ఈ విధంగా అయ్యేటప్పటికి ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళందరూ ఉన్నారు కదా రాక్షస స్త్రీలు, వాళ్ళంతా కూడా గగ్గోలు పెడుతున్నారు. నా బభౌ తద్వనం తత్ర దావానలహతం యథా. కారు చిచ్చుచో బుగ్గిపోయినట్లు ఉన్నటువంటి ఆ వనము తన యొక్క కాంతిని తేజస్సును కోల్పోయిందన్నమాట. దాని తర్వాత ఏమంటున్నా అంటే సతస్య కృతా కృత్వార్థపతేర్మహాకపి మహద్వ్యలీకం మనసో మహాత్మనః యుయుత్సురేకో బహుభిర్మహాబలైః శ్రియాజ్వలన్ స్తోరణమాస్థిత కపి. ఆ కపీశ్వరుడు మిక్కిలి బలశాలి అయినటువంటి రావణుని మనస్సు బాధపడినట్లుగా క్లేశపడినట్లుగా వనమును భగ్నము గావించాడు, భంగపరిచాడు. మహాబలశాలులైనటువంటి పెక్కుమంది రాక్షసులతో ఒంటరిగా పోరాడాలని తలుచుకున్నవాడై ఉత్సాహశక్తితో ఒప్పారుచు ఆ వన ముఖద్వారముపై నిలిచి, అంటే ఆ అశోకవనం ఉంది కదా, ఆ అశోకవనానికి ముఖద్వారం ఉంది కదా, దానిపైన ఉండి శత్రువుల రాకకై ఎదురు చూస్తున్నాడు. హరి ఓం తత్సత్.